స్వీట్ corn ని నార్మల్ గా వాటర్ లో ఉడికించుకుని తిన్నా టేస్ట్ సూపర్ గా ఉంటుంది. అలాంటి స్వీట్ corn తో ఇలా tandoori corn ప్రిపేర్ చేసుకుని తింటే ఇంకా టేస్ట్ గురించి చెప్పనవసరం లేదండి, సూపర్ ఓ సూపర్ అనాల్సిందే. ఫస్ట్ అయితే ఒక స్వీట్ corn తీసేసుకుని కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ప్లేట్ లోకి రెండు టేబుల్ స్పూన్ల హంకర్డ్ తీసుకోండి. నార్మల్ పెరుగులోని వాటర్ కంటెంట్ అంతా కూడా ఒక పల్సెట్ క్లాత్ లో వేసి ఫిల్టర్ చేసి తీసేసుకుంటే అదే హంకర్డ్ అనమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం పొడి, మిరియాల పొడి, ధనియాల పొడితో పాటు చిటికెడు గరం మసాలా, కసూరి మేతి, కాస్త ఆయిల్ యాడ్ చేసి కలిపేసి ఈ మిశ్రమాన్ని ఉడికించుకున్న corn పైన చక్కగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న corn ని మనం ఉంటే బొగ్గుల పైన కాల్చుకోండి, లేదంటే స్టవ్ పైన చక్కగా గ్రిల్ చేసేసుకుని మెల్ట్ చేసుకున్న బటర్లో కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా గ్రిల్ చేసుకున్న corn పైన మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న corn పైన ఫైనల్ గా కొంచెం లెమన్ జ్యూస్ ఉంటే చాట్ మసాలా కూడా వేసేసుకుని తిని చూడండి, సూపర్ గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి.